ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట గ్రామదేవత పోలేరమ్మ జాతర మహోత్సవం అమ్మన్ని పీఠ ప్రతిష్టతో ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా అమ్మన్నిని ప్రత్యేక పుష్పాలతో అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అమ్మనిని దర్శించుకునేందుకు భక్తులు వేకువజాము నుంచి బారులు తీరారు. ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అమ్మన్ని పీఠ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ ప్రాంగణాన్ని ప్రత్యేకంగా అలంకరించారు. అర్ధరాత్రి కుమ్మరిమిట్టలోని కుమ్మరి ఇంటి వద్ద నుంచి రహస్యంగా అమ్మన్ని అత్తవారిలుగా పిలువబడే ఆకుతోట వీధిలో ఏర్పాటు చేసిన అలంకార చావిడి వద్దకు చేర్చి పూజలు నిర్వహించిన అనంతరం వేరేపేట నుంచి ప్రత్యేక పుష్పాలతో తీసుకువచ్చి చప్పరంపై అమ్మన్ని కొలువుదీర్చి గ్రామోత్సవం నిర్వహించనున్నారు. అమ్మని గ్రామోత్సవం నిర్వహించే సమయంలో భక్తులు కుంభాలు పోసి మొక్కులు చెల్లించుకోనున్నారు. జాతర సందర్భంగా ఆలయ మాజీ చైర్మన్ గంధవల్లి సిద్ధయ్య కుటుంబ సమేతంగా అమ్మని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం భక్తులకు అంబళ్ళు పంపిణీ చేశారు.
Right రాజు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.